వయసుగా ఉన్నాడు, యువకుడు ఉత్సాహంగా ఉన్నాడు. మీ అందరితో ఒకే మీ అందరిలో అమ్మ తమ్ముడు నిలబడి ఆశీర్వదిస్తాను. మీ అందరి ఆశీర్వాదం ఉంచండి.
రాజసమా జనం జగన్మోహన. తండ్రే శంఖారావము తనయుడు సమరపు బాణము జనమే బలమై కదిలెడియో యోధుడతడే. ఖడ్గపు రోషము శత్రువు తడబడు శౌర్యము ధైర్యము శ్వాసై కదిలేనే. ఇది తల వంచేటి విజయాలు ఎటు చూసినా కన్నీరే తుడిచే మనసున్న మారాజురా, రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమురా. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
నాయకులు గునుపల్లి శ్రీనివాసరావుని, అదేవిధంగా గోపి రామకృష్ణ ముగ్గురు కూడా సన్ రైజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ముగ్గురిని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి వచ్చారు.
కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు.
గునుపల్లి శ్రీనివాస్ని అత్యంత నవాబుపేటకు సంబంధించినటువంటి గునుపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు.
నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు జనం ముందు విరాటలు, పుడమి కూడా పరవశించ సాగిన పాదయాత్ర అతడు.
ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి
అడుగులో ఆశయాల ధ్వనులై జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబోనే కథలే యువతకు భవిత పేరు అతడే.
గ్రామానికి బుల్లిబాబు అన్న నేతృత్వంలో చేసినటువంటి హత్య ప్రయత్నం ఎంత దారుణంగా హత్య చేశారో, ఒక వాహనంలో ప్రత్యేకంగా కర్రలు తీసుకెళ్లి ఆ కర్రలతో ఆ చావబాదినటువంటి పరిస్థితి, చనిపోయాడు అనుకుని అక్కడ వదిలేస్తే స్థానికులు ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం తప్పి ఇప్పుడు వైద్య చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి.
వర్ధిల్లాలి వెయ్యేళ్ళు నీవే నాయకుడై. అధిపతి అధిపతి.
అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి గోపి రామకృష్ణ పైన కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు దాడులు చేసిన పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఖచ్చితంగా శ్రీనివాస్ తో మాట్లాడడం కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఎక్కడ ఇటువంటి చేసింది చూడవచ్చు. మనం భద్రతా అంశంలో కూడా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చెందుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి వచ్చినప్పుడు ఎటువంటి భద్రత లేకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
చరిత పుటలు కోరుకున్న కొత్త కథవు నీవే, విధి కూడా తలవంచే సంకల్పం నీదే. ఆంధ్రనాట ప్రగతికే విధాతవైనావే, జనం గుండె గుడిన నిలిచే జగన్మోహనుడివే.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. ఎరుపై దూకు పిడుగే, సాటేది రాని కనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే.